Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. భారత ఎన్నికల సంఘం సాధారణ పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో వెంటనే ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుందని, దీనిని పక్కాగా అమలు చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ అన్నారు. శనివారం హైదరాబాద్ నుండి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ ఇతర రాష్ట్ర స్థాయి, ఉన్నత స్థాయి అధికారులతో కలిసి పార్లమెంటుకు జరగబోయే సాధారణ ఎన్నికల ఏర్పాట్లపై జిల్లా ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశానికి సమీకృత జిల్లా కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజు మాట్లాడుతూ, భారత ఎన్నికల కమిషన్ సాధారణ ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగుకు షెడ్యూల్ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందని అన్నారు. దేశంలో ఏడు దశల్లో పార్లమెంటు సాధారణ ఎన్నికలు జరుగుతాయని, మన తెలంగాణలో పోలింగ్ నాలుగవ దశలో మే పదమూడవ తారీఖు జరుగుతుందని, కౌంటింగ్ ప్రక్రియ జూన్ నాలుగున ఉంటుందని అన్నారు. ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో తక్షణమే ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వస్తుందని, ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ప్రతి ప్రభుత్వ భవనాలలో వివిధ రాజకీయ పార్టీలకు, నాయకులకు సంబంధించిన హోర్డింగ్లు, నాయకుల ఫోటోలు, వాల్ రైటింగ్స్ తొలగించాలని, నలభై ఎనిమిది గంటల వ్యవధిలో పబ్లిక్ ప్రాపర్టీస్ వద్ద హోర్డింగ్లు, ఫ్లెక్సీలు, ఫోటోలు తొలగించాలని, ప్రైవేటు స్థలంలో ఉన్న హోర్డింగ్లు, ఫ్లెక్సీలు, ఫోటోలను డెబ్బై రెండు గంటల్లో తొలగించాలని ఆయన అధికారులకు ఆదేశించారు. ఈ వీడియో సమావేశంలో రెవెన్యూ డివిజన్ అధికారి హనుమనాయక్, కలెక్టరేట్ ఏవో శ్రీనివాస్, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
నోటిఫికేషన్ కూడా వచ్చింది. దానికి సంబంధించింది దానికి సంబంధించింది మీరు ఇమీడియట్ గా ఎస్పీస్ అండ్ సిపిస్ కి పంపించాలి. తర్వాత ఈ జిల్లాలో ఉన్న ఆల్ హెచ్ఓడిస్ ఆల్ హెచ్ఓడిస్ కి కూడా పనిచేయాలి, కమ్యూనికేట్ చేయాలి. ఇది రెండో ఇష్యూ. తర్వాత ప్రెస్ కి కూడా మీరు త్రూ డిపిఆర్ఓ ద్వారా ఇవ్వాల్సి వస్తుంది, అది మూడోది. తర్వాత ఆ, నాలుగోది ఏంటంటే మనకి ఆ, ఇదే సేమ్ ప్రెస్ నోట్ ని ఎన్క్లోజ్ చేస్తూ మన ఈ జిల్లాలో ఉన్న అంటే national and state political parties ఏమున్నారో ఆ రిజిస్టర్డ్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్, సో వాళ్ళకి కూడా మీరు కమ్యూనికేట్ చేయాల్సి వస్తుంది. ఈ నాలుగు కొంత ఇమీడియట్ గా చేయాలి. సెవెంత్ ఇష్యూ వచ్చేసి ఇమీడియట్ గా సువిధ యాక్టివేట్ అయింది ఆల్రెడీ. సో ఎనీ ఆ పర్మిషన్స్ అవన్నీ ఇచ్చేది ఉంటే ఆ సువిధ ద్వారా మీరు పర్మిషన్ ఇవ్వాలి. సో మీకు అందరికీ తెలుసు. సో విత్ ఇన్ టైం మేనర్లో మీరు పర్మిషన్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఎక్కడ కూడా డిలే చేయవద్దు. అది మేము డైలీ బేసిస్ మీద మానిటర్.